So daddy sixtieth birthday వస్తుందని ఏం చేయాలి ఏం చేయాలి అని చాలా ఆలోచించాం. అందరినీ పిలిచి షష్టి పూర్తి ఫంక్షన్ చేద్దామని కూడా ఆలోచించా. కానీ టూ ఇయర్స్ ఎగోనే మా పెళ్ళి అయింది. మళ్ళీ ఫంక్షన్ వేరే వేరే వాటికి అన్నిటికీ స్పెండ్ చేసే బదులు ట్రిప్ అయితే మీ మమ్మీ డాడీ మీదే స్పెండ్ చేయొచ్చు కదా అని సూర్య ఐడియా ఇచ్చాడు. నాకు కూడా ఆ ఐడియా పర్ఫెక్ట్ అనిపించింది because I know my parents, they'll never take this kind of vacation trip on their own. So me and Surya became their plus two. అలా ఫ్యామిలీ ట్రిప్ అయిపోయింది. My dad was hell against the trip.
మాకు ఖర్చు ఎందుకు అని, but
Surya helped me convince him. ఆ trip started from Chennai actually. Mummy డాడీకి చెన్నైకి ఫ్లైట్ తీసాం. అక్కడ నుంచి our flight to Malaysia. Than Bengaluru Chennai నుంచి ఫ్లైట్ ప్రైజెస్ కొంచెం తక్కువ ఉన్నాయి. అండ్ బెంగళూరు టు చెన్నై మాకు కూడా easy. And than Bengaluru Kakinada to Chennai easy. So from Chennai we plan to hop on the night flight. కొంచెం త్వరగానే వెళ్ళాం. కొంచెం సేపు లాంజ్లో రిలాక్స్ అయ్యి తినేసి then we boarded the flight. మేము ఇక్కడ కొంచెం తప్పు చేసాం calculation. Almost every hotel in Malaysia check in time three P M. మాకు సింగపూర్లో అది వెళ్ళాక ఎర్లీ చెక్ ఇన్ కొంచెం ఎక్స్ట్రా పే చేయించుకుని రూమ్ ఇచ్చేసారు. సో అలానే సెట్ చేద్దామని ఎక్స్ట్రా డే రూమ్ ఏం బుక్ చేయలేదు. వీసా ఆన్ అరైవల్ కాబట్టి ఇమిగ్రేషన్కి అది టైం పడుతుందిలే అనుకున్నాం. But that's the worst decision that we took. But the sleeping pods actually came to our rescue. మా మమ్మీ డాడీ చాలా టైర్డ్ అయిపోయారు నైట్ ఫ్లైట్ కాబట్టి. అండ్ మా హోటల్ వాళ్ళు కూడా అంత ఎర్లీ మార్నింగ్ ఏం కన్ఫర్మ్ చేయలేకపోయారు. So we relaxed in the sleeping pods for the next couple of hours. మంచిగా పడుకున్నాం. They are a bit expensive, so I would suggest you ఒక కొంచెం ఎక్స్ట్రా అయినా కానీ ముందు రోజు కూడా రూమ్ బుక్ చేసేసుకోండి. That's way better than hanging out here and there. ఈ స్లీపింగ్ పాడ్స్ అయితే చాలా నీట్గా చాలా హైజీనిక్గా ఉన్నాయి. సో ఇక్కడ కొంచెం సేపు పడుకున్నాక లేచి ఫుల్ ఫ్రెష్ అయ్యి.